ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో బాబా భజన భక్త మండలి సభ్యులను శాలువా కప్పి సన్మానించారు. బాబాకు మీరు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు.
ప్రజలు
ప్రజలందరిపై బాబా కృప ఉండాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. దైవ కార్యక్రమాలు చేస్తున్న మిమ్మల్ని సన్మానించడం మా అదృష్టమని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ అన్నారు.
ఈ
కార్యక్రమంలో బాబా భజన భక్త మండలి సభ్యులు ఉన్నారు.
ఈరోజు మన వెంకటగిరిలో చాలా విశేషకరమైనటువంటి, చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి రోజు. ఎందుచేతనంటే మన వెంకటగిరిలో ఎన్నో సంవత్సరాల నుంచి భక్తి భావంతోనూ, అతి ముఖ్యంగా ఆధ్యాత్మిక భావాలతోనూ, భక్తి పారవస్య పూరితమైనటువంటి మనస్సుతో, త్రికరణ పూరితమైనటువంటి బుద్ధితో వెంకటగిరికి మరియు వెంకటగిరి భవిష్యత్తు తరాలకు ఒక చారిత్రాత్మక కార్యక్రమంగా నిలిచే విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మన వెంకటగిరిలో కొంతమంది గొప్ప వ్యక్తులు, మహానుభావులు మరియు స్త్రీమూర్తులు, వారు రకరకాల క్లాసిఫికేషన్కి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు. బట్ ఏంటంటే కేవలం భక్తి, భగవంతుడు సర్వాంతర్యామి, భగవంతుడు ఆది పరాశక్తి అంశీభూతము ఒకటే అన్న యొక్క సిద్ధాంత ధోరణితో మన వెంకటగిరిలో శ్రీ బాబా భజన భక్త మండలి అనే యొక్క నామకరణంతోనూ, మరియు అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విభిన్న వెంకటగిరి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, విభిన్న ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులందరూ కూడా ఈరోజు మన వెంకటగిరి విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తి పీఠం అందరూ మమేకమయ్యి భక్తి భావం చేత ఇక్కడ ఈ యొక్క సంగీత వాయిద్య పరికరాలతో వారి యొక్క గానామృతంతో మనలో ఉన్నటువంటి, అంటే మనలో మరుగు పడి ఉన్నటువంటి మరియు సమస్య పోయినటువంటి భక్తిని వీరి యొక్క గానామృతం చేత మనలో జ్ఞాన జ్యోతిని వెలిగించి భక్తి భావాలను మనలో వెదజల్లే విధంగా ఈరోజు త్రికరణ శుద్ధిగా గానామృతం అనేది ఈ యొక్క మహాశక్తి పీఠం నందు వారు గానామృతం చేయటం అనేది నిజంగా ఈరోజు వెంకటగిరిలో ఉన్నటువంటి పంచభూతాలు అన్నీ కూడా ఈరోజు చాలా శాంతిస్తాయి. మరియు అందుకే ఈరోజు వాతావరణం కూడా అనుకూలించింది. ఇటువంటి గొప్ప వ్యక్తుల యొక్క గానామృతం చేత పంచభూతాలు కూడా మనకి సహకరిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనిషికి భుక్తి, భుక్తి అంటే తినటం ప్రధానము. రెండవది ఏంటంటే భుక్తి తర్వాత భక్తి. భక్తి చేత మనము భగవంతుడికి చేరువవుతాము. ఈ యొక్క భక్తిలోనే అసలైనటువంటి వైరాగ్య చింతన ఉన్నది. ఆ వైరాగ్య చింతనలోంచి ఈ యొక్క భక్తి పాటలు అనేటివి వస్తాయి. కాబట్టి అటువంటి కోవకు సంబంధించిన వ్యక్తులు ఈరోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు. కాబట్టి అందుచేత ఈరోజు వీళ్ళకందరికీ కూడా మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం తరపున మీరు చిరుకానుకగా శాల్వా సత్కారం చేయటం అనేది నిజంగా వీళ్ళకి చిరు సత్కారం మాత్రమే. ఎందుచేతంటే భవిష్యత్తు తరాలకు ఇటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన సరళి ఎంతో అవసరము. చదువుతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా నేర్చుకోవాలి అని మన ఇతిహాసాలు పురాణాలు చెబుతున్నాయి. కేవలము వీరి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే భగవంతుడు ఎక్కడో ఉండడు. ఎక్కడైతే గానామృతం చేస్తూ ఉంటారు, అంటే సత్సంగాలు, ఆధ్యాత్మిక సత్సంగాలు మరియు భక్తి భజనలు, పాటలు ఎక్కడైతే నిర్వహిస్తూ ఉంటారో ఆ యొక్క ప్రాంతమునందు భగవంతుడు సాక్షాత్తు కొలువై ఉంటాడు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని మాత్రము మనము తెలుసుకోవాలంటే ఎక్కడో లేరు. ఎక్కడైతే భజనలు నిర్వహిస్తూ ఉంటారో అక్కడే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనము అడవిలో కనుక మనం చూసినట్లయితే అడవిలో నీటి కోసం మనము వెతుకుతూ ఉన్నప్పుడు ఎక్కడైతే కోయిల అరుస్తూ ఉంటుందో అక్కడ ఆ కోయిల అరుస్తూ ఉన్నట్టు సమీప ప్రాంతాన ఖచ్చితంగా నీళ్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము ఈ యొక్క సమాజంలో అడవిలో మరి కీకరారణ్యంలో ఉన్నట్టు ఉన్నాము. కాబట్టి భగవంతుడి కోసం మనము వెంపర్లాడుతూ ఉన్నాము, వెతుకుతూ ఉన్నాము. భగవంతుడు ఎక్కడ ఉన్నాడని తెలుసుకోవాలంటే ఎట్టయితే అడవిలో కోయిల కూస్తే మనము నీళ్లు ఉంటాయని తెలుస్తుందో అలాగా ఇలాంటి గొప్ప వ్యక్తిత్వము, ఆధ్యాత్మిక భావాలు, త్రికరణ శుద్ధి కలిగినటువంటి వ్యక్తులు ఎక్కడైతే గానామృతము చేస్తూ ఉంటారో అటువంటి గానామృతం చేస్తున్నటువంటి పవిత్ర ప్రాంతం నందు, పుణ్య ప్రాంతం నందు ఖచ్చితంగా భగవంతుడు కొలువై తీరి భగవంతుడు ఆ యొక్క భక్తి పారవశ్యంలో మునిగి ఉంటాడు. కాబట్టి మనం భగవంతుడి కోసం అక్కడో ఎక్కడో వెతకడం కాదు. ఎక్కడైతే గానామృతం నిర్వహిస్తూ ఉంటారు, ఎక్కడైతే భజనలు నిర్వహిస్తూ ఉంటారు, ఎక్కడైతే వైరాగ్య చింతనతో మనుషులందరూ మమేకమయ్యి ఒక ప్రాంతం నందు ఉంటారు, ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గానామృతం చేత భగవంతుడు సాక్షాత్తు అక్కడే తిష్ట వేసుకుని కొలువై ఉంటాడు. కాబట్టి అటువంటి పుణ్య ప్రాంతము, మరి పవిత్ర ప్రాంతం, మహోన్నత ప్రాంతము మన విష్ణుదుర్గ పరమేశ్వరి శక్తిపీఠం. అటువంటి ప్రాంతం నందు ఇటువంటి గొప్ప వ్యక్తులు అంటే వీళ్ళు ఈరోజు వీరి యొక్క విలువైన సమయాన్ని కూడా వెచ్చించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన వెంకటగిరి భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా వీరు నిలవటం అనేది నిజంగా ఇది వెంకటగిరి చరిత్రలో చారిత్రాత్మక విషయం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క విష్ణుదుర్గ పరమేశ్వరి శక్తిపీఠం స్థాపించినటువంటి, నెలకొల్పినటువంటి భగవాన్ శ్రీ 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 సురేష్ మహారాజ్ గారికి మా తరపున మరియు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి తరపున మరియు వెంకటగిరి ప్రజల తరపున స్వామివారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
శుక్రవారం నాడు విష్ణు దుర్గ ఆలయమునందు గౌరవనీయులు మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో భజన కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు, ఇక్కడ పాడినటువంటి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ అమ్మవారు స్వామివారి యొక్క అనుగ్రహం బాగా ఉంది. వాళ్ళ కృప మనందరికి కూడా ఉండాలని, మనం అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రకృతి కుమార్ వివేక ట్రస్ట్ నుండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని, ఆయనకు కూడా అమ్మవారు స్వామివారి తరఫున ఆయనకు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఆయురారోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ ట్రస్ట్ చైర్మన్ స్వామి సురేష్ మహారాజ్కి చాలా ధన్యవాదములు. ఆయన గొప్ప మనసుకి ఇక్కడ గుడి కట్టి ఇక్కడ ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం ఏర్పరిచినందుకు ఆయనకి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మరొక్కసారి అందరికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.